Welcome to B D D news. Medchal జిల్లా షామీర్పేట మండలంలో ఈఎస్ఐ హాస్పిటల్ తాళం వేసిన ఇంటి యజమాని ఇరవై రెండు నెలల నుంచి కిరాయి ఇవ్వడం లేదని తాళం వేశారు. మూడు రోజుల నుండి పేషెంట్లు వచ్చిపోతున్నారు. ఈఎస్ఐ హాస్పిటల్కు తాళం వేయడం వల్ల పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. నాయకులు సిఐటియు మండల కార్యదర్శి కిష్టప్ప ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో పేషెంట్లు, కార్మికులు, మహిళలు, సిఐటియు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Central government.
ESI dispensary వెంటనే తాళం చేయించాలి, తీయించాలి. ఈఎస్ఐ డిస్పెన్సరీని, ఈఎస్ఐ డిస్పెన్సరీని, ఈఎస్ఐ డిస్పెన్సరీని, ఈఎస్ఐ డిస్పెన్సరీని, ఈఎస్ఐ డిస్పెన్సరీని. కామ్రేడ్స్, ఇది సుమారు మూడు రోజుల నుంచి ఈఎస్ఐ డిస్పెన్సరీని బంద్ చేశారు. అంటే ఎందుకు బంద్ చేశారు అనేది కూడా మనం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. రెండు సంవత్సరాలు సుమారు రెండు సంవత్సరాల కిరా షామీర్పేట మండలంలో పరిశ్రమలో పనిచేసే కార్మికులకు, వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులకు అందరికీ ఈఎస్ఐ నుంచి ఇక్కడ ఒక డిస్పెన్సరీ హాస్పిటల్ ఉంది మన షామీర్పేట మండల గ్రామంలో.
బైక్ లో పెడదాం.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఈఎస్ఐ డిస్పెన్సరీ నడుస్తుంది ఇక్కడ. కానీ ఈ రెంట్ రెండు సంవత్సరాల నుంచి ఈఎస్ఐ డిస్పెన్సరీకి కిరాయి చెల్లించడం లేదు రెండు సంవత్సరాలది. అందువలన మేనేజ్మెంట్ ఈ బిల్డింగ్ ఓనర్ అన్ని డిపార్ట్మెంట్లు తిరిగి విసిగించేసి లాస్ట్కు డిస్పెన్సరీకి తాళం వేశాడు. మేము కూడా అతన్ని అడిగినాం, ఎందుకు ఆయన కూడా ఏం చెప్పడం అంటే రెండు సంవత్సరాల నుంచి కిరాయి మాకు చెల్లింపు లేదు, అందుగురించే మేము లాక్ చేసినామని చెప్పాడు. మేము సిఐటియు మండల సెక్రటరీ నుంచి కార్మికుల తరఫున మేము మాట్లాడుతున్నాం. కామ్రేడ్స్, ఈఎస్ఐ మేనేజ్మెంట్ వెంటనే స్పందించి వీళ్ళకు ఇవ్వాల్సిన బకాయిలు వెంటనే చెల్లించి ఈ ఈఎస్ఐ డిస్పెన్సరీని తెరిపించవలసిందిగా అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ డాక్టర్లు కూడా సరిగా రావడం లేదు. ఇద్దరు డాక్టర్లు ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క రోజు ఇద్దరు డాక్టర్లు కూడా రాకుండా ఇక్కడ వచ్చే పేషెంట్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుగురించి మేము డిమాండ్ చేస్తున్న మేనేజ్మెంట్ని కూడా సరైన డాక్టర్లు రావాలి, విధులు సరిగ్గా రావాలి. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి నోటీస్ బోర్డు కూడా బయట లేదు. బయట రోడ్డు మీద కూడా ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇక్కడ ఉన్నదని బోర్డులు కూడా పంపించారు గవర్నమెంట్ నుంచి. కానీ ఇక్కడ డాక్టర్ నిర్లక్ష్యం వలన ఈ బోర్డులు కూడా ఆఫీసులో పెట్టడం జరిగింది. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ మేనేజ్మెంట్ ఒక ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇక్కడ పంచ్ సిస్టమ్ కూడా పెట్టాలి. అదేవిధంగా డాక్టర్లు ఎవరెవరు ఉండాలి అనేది కూడా నోటీస్ బోర్డులో ఇక్కడ తెలపాలని ఈఎస్ఐ డిపార్ట్మెంట్ను మనవి చేస్తున్నాం. కామ్రేడ్స్, thank you.
వెంటనే తాళం తెరిపించాలి, తెరిపించాలి,
తెరిపించాలి, తెరిపించాలి. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళము, ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళాలు, ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళాలు, ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళాలు. సిఐటియు, సిఐటియు.
రావడం అవుతుంది సార్ ఇక్కడ.
కానీ ఈ బ్రాంచ్ ఇక్కడ ఒకటి ఉంది అని సార్ అరకు ఇక్కడ మా విలేజ్ పక్కనే కొల్తూరే. కానీ ఈ బ్రాంచ్ ఇక్కడ ఉందని మాకు ఒకరు చెప్పేదాకా మాకు తెలియదు. దీనికి ఎందుకంటే రో- రోడ్డు మీద ఒక బోర్డు లాంటిది ఏమైనా ఉంటే దాన్ని చూసుకుని అయినా వస్తాం. ఇక్కడ పక్కన విలేజ్ నుంచి ఇక్కడ తెలియకపోవడం అంటే చాలా.
నువ్వు ఎన్ని ఎన్ని రోజులు చూస్తున్నావు ఇక్కడికి?
ఇక్కడ నుంచి సార్ నెల అవుతుంది సార్. ఏ నెల సార్?
ఏం డాక్టర్ ఏమి చూస్తలేరా? డాక్టర్లు ఏమి మీకు ఏం చూస్తలేరా?
డాక్టర్ చూస్తున్నారు, లీవ్ రాసారు. లీవ్ అప్లై చేయడానికి వచ్చిండే మేడం రాసినారు, సార్ చూశారు.
ఆహా.
అప్పుడు ఈ రోజు అయిపోయింది లీవ్, నిన్నటికి అయిపోయిందని ఈరోజు వచ్చాను. లాక్ వేసి ఉంది. ఇక దీనివల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దీనికి బ్రాంచెస్ అక్కడ ఇక్కడ ఉన్నాయి. ఇండస్ట్రీ ఇక్కడ పెట్టుకొని బ్రాంచెస్ ఎక్కడ సిటీలో పెడితే మాలాంటి పల్లెటూరు వాళ్ళకు ఎక్కడ వెళ్తుంది సార్? ఎక్కడ మొత్తం పల్లెటూరు వాళ్ళు. దీనిలో మళ్ళీ స్కీమ్ ఏంటంటే ఫ్రీ బస్ అని పెట్టారు. ఫ్రీ బస్లో పోతే జెంట్స్ కూడా నిన్న లేడీస్లో ఒక ఆమె చేయి చూడక పట్టుకుంది. ఇంకా దీనివల్ల చాలా ఎఫెక్ట్ అయిపోతుంది.
నా ఫోటో తీస్తాం.
బ్రాంచ్లు ఇక్కడ మాకు అందుబాటులో వస్తుంది. మీరు డెవలప్ ఏరియాలో పెడితే ఏం కాదు. అంటే నాకు ఇంటికి సార్ నెల రోజులు ఏం తిని పండుకుంటే ఎవరు పెడతారు సార్?
జెండా పైకి లేపు, జెండా పైకి లేపు.
స్కూల్ ఫీజులు వాళ్ళ ఫీజులు ఇగో సార్.
ఏళ్ళు ఎక్కడ కట్టేది చెప్పు. ఏళ్ళు కంపెనీలో కట్ట.
ఏ కంపెనీలో చేస్తావు?
నేనా సార్? మన ఇక్కడనే సార్, మన చిన్న బ్రాంచ్ అది.
వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏమి ఇవ్వలేదా మీకు డబ్బులు మీకు?
ఇచ్చారు
ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి కంపెనీ వాళ్ళు డబ్బులు ఏమి ఇవ్వరు.
ఇచ్చారు సార్. హాస్పిటల్ బిల్లు పెట్టుకున్నారు, ఇచ్చారు వాళ్ళు మొత్తం.
కంపెనీ కరెక్ట్ ఉంది కానీ ఈఎస్ఐ డిస్పెన్సర్ ప్రాబ్లం.
దీనికి.
నుంచి ప్రజెంట్గా ఇప్పుడు త్రీ డేస్ నుంచి హాస్పిటల్ బంద్ చేసిర్రు. ఇప్పుడు మెడిసిన్ ఎక్కడ పోవాలి మేము? ఏదన్నా డెత్ అయితే ఎవరు కారణం? మేనేజ్మెంటా లేకపోతే వీళ్ళ లేకపోతే డైరెక్టరా? ఎవరు కారణం? దయచేసి ఈ తాళం తీపియాలని అడుగుతున్నాం సార్.
मेरे को छुट्टी लगा था, मैडम नहीं था उसी दिन, मेरे को छुट्टी दिया। फिर दूसरा शुक्रवार को आया था, मैडम मेरे को फाइनल दे दिया। फिर मेरे को पूछा नहीं, मैं कि प्रेजेंट आया था, मेरे को फाइनल छुट्टी दे दिया। ऐसा सिस्टम है। मैडम सही टाइम नहीं आ रहा है, उसको पंचिंग आना तब सही रहता। पंचिंग नहीं आने से वो लोग ऐसा कर रहे हैं, अपना मन से कर रहे हैं।